హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? చిన్న సింపుల్ రెసిపీ అండి. ఇది రెసిపీ కాదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను చికెన్ చేస్తూ చికెన్తో పాటు వెజ్ కూడా తీసుకోవాలి కాబట్టి దొండకాయలు కొంచెం ఫ్రై చేశానండి. సన్నగా చేసి చికెన్ మామూలుగా చికెన్ బ్రెస్ట్ పీసెస్ తీసుకున్నాను రెండు. దానికి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, గరం మసాలా, జీరా పౌడరు యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒక 2 అవర్స్ ఉంచేసానండి. లెమన్ యాడ్ చేసుకుని 2 అవర్స్ ఉంచేసాను. తర్వాత దాన్ని ఇలాగ గ్రిల్ ప్యాన్ తీసుకుని గ్రిల్ ప్యాన్ మీద పెట్టి దొండకాయలు శుభ్రంగా కడిగి పొడవుగా తరిగి దాంట్లో వేసేసానండి. చికెన్ అయితే ఆల్మోస్ట్ 10 మినిట్స్లో అయిపోతుంది. దొండకాయలు అవ్వవు, కాకపోతే ఈ మసాలాలు, ఈ చికెన్ కొన్ని మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుని అవి టేస్టీగా ఉంటాయి, క్రంచీగా అని చెప్పేసి నేను అవి కొన్ని వేసానండి. అంటే మనకి డబుల్ క్వాంటిటీ వెజ్ తీసుకోవాలి కదా, మిగతావి ఇలా దొండకాయలు ఇలా కట్ చేసి పెట్టుకుందాము, అన్నీ ఇలా అయితే బాగుండవు కదా అని కొన్ని దానిలో యాడ్ చేశానండి. ఇలాగా 4 చీలికలుగా చేసుకుని దొండకాయ దాంట్లో నిమ్మరసం, లెమన్ లోపల అప్లై చేసి ఒక 1 అవర్ ఉంచానండి. వాటిని ఓన్లీ లెమన్ తీసుకున్నాను, వైట్ పెప్పర్ పౌడర్ తీసుకుని లోపల వైపు అంతా అప్లై చేసి ఆ జ్యూస్ని ఒక గంట సేపు ఉంచితే అవి పుల్ల పుల్లగా కారంగా కొంచెం టేస్టీగా అనిపించాయండి. ఈ చికెను, ఈ దొండకాయలు వీటితో పాటుగా ఈ దొండకాయలతో కలిపి ఒక మీల్ అయిపోతుంది, వెజ్ తీసుకున్నట్టు ఉంటుందండి. క్యారెట్, కీరా ఇవన్నీ ఎలాగో ఆల్మోస్ట్ ఆల్ తీసుకుంటారు కదా, ఇది ఒక పీసు, చికెన్ ఒక పీసు తీసేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్లేవర్స్ వల్ల ఈ దొండకాయలు క్రంచీగా ఉంటాయి. ఈ లెమన్ పెప్పర్ ఫ్లేవర్ వల్ల ఈ దొండకాయలు ఇంకొక రకం టేస్ట్ వస్తాయండి. కొంచెం వెరైటీగా ఉంటుందని ట్రై చేశాను. ఇదేం గొప్ప వంటకం అయితే ఏం కాదు, కాకపోతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఒక చిన్న ఐడియా అంతేనాది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.